జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
తొమ్మిదేళ్ళు ఏడ వినపడలే స్లోగన్.
ఏ ఎందుకల్లే?
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. అందరూ
ఇక్కడ నుంచి ఉన్నాం ఇక్కడ.
అన్నా కిరణ్.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, వర్ధిల్లాలి భారత రాష్ట్ర సమితి, వర్ధిల్లాలి భారత రాష్ట్ర సమితి, వర్ధిల్లాలి భారత రాష్ట్ర సమితి, వర్ధిల్లాలి. తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా భారస పార్టీ కార్యాలయంలో మహబూబాబాద్ నియోజకవర్గంలో ముఖ్య కార్యకర్తలతో ఇవాళ జెండా ఆవిష్కరణ చేయడం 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 జరిగింది. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి కే మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో తెలంగాణలో బ్రహ్మాండంగా గత ప- పదేళ్లలో పదేళ్ళ ముఖ్యమంత్రిగా వారు ఉన్నప్పుడు ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రజల కోసం ప్రతి ఒక్కరు చేయడం జరిగింది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇప్పటికే ప్రజలందరూ కూడా కే- కేసీఆర్ గారు పోగొట్టుకున్నాం అనే విషయాన్ని వాస్తవాన్ని ప్రజలు అందరూ ఇప్పటికే పసిగట్టి పొరపాటు జరిగిందని చెప్పేసి వాళ్ళు స్పష్టంగా వాళ్ళకు వాళ్ళు గ్రహించడం జరిగింది. ఈసారి ఎలక్షన్స్ లో ఎక్కడెక్కడైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు నిల్చున్నారో వారందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో భారీ మేరతో గెలవబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరొకసారి అందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను.
ఏప్రిల్ ఇరవై ఏడున తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ స్థాపించిన సందర్భం.
ఆ సందర్భాన్ని పురస్కరించుకోవడం, తర్వాత ఎన్నికల నియమావళి ఉండడం వల్ల, ఎన్నికల కోడ్ వల్ల ఈసారి పార్టీ ప్లీనరీ జరుపుకోకపోవడంతో అన్ని జిల్లా పార్టీ కేంద్ర కార్యాలయాల్లో పతాకావిష్కరణ జిల్లా పార్టీ అధ్యక్షులు చేయాలని చెప్పని పార్టీ ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగా మహిబాద్ జిల్లా కేంద్రంలో మహిబాద్ జిల్లా అధ్యక్షురాలు మాలోతు కవిత గారు పతాకావిష్కరణ చేయడం జరిగింది. పార్టీ ముఖ్య నేతలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, అనేక మంది త్యాగాల ఫలితంగా ప్రాణాలు అర్పించడం, అనేక మంది కేసుల పాలు కావడం, సుదీర్ఘమైన ఆటుపోట్ల నడమ కేసీఆర్ గారి నాయకత్వాన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం, కేసీఆర్ గారి నాయకత్వాన పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండడం, పచ్చని తెలంగాణగా రూపుదిద్దుకోవడం జరిగింది. ఈ ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘంగా జరిగిన అనేక అనుభవాలని నెమరు వేసుకొని మరి గుర్తు చేసుకునే సుదినం ఇది. ఇలాంటి సుదినాన్ని తప్పనిసరిగా ప్రతి కార్యకర్త హృదయాల్లో సుస్థిరంగా ఏప్రిల్ ఇరవై ఏడు ఉండిపోతుంది అనడంలో ఏ రకమైన సందేహం లేదు. మాకైతే చాలా సంతృప్తి ఉంది. రాష్ట్రం కోసం పోరాటం చేశాం, తెలంగాణ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని ఏర్పరిచాం, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మౌలిక ఏవైతే అంశాలు ఉన్నాయో వాటిని పరిష్కారం చేశాం అనేది ప్రజల తీర్పు ఏ రకంగా ఉన్నా ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఉంటాం, ప్రజల పక్షాన్ని పోరాడతాం. గులాబీ జెండా ఎగురుతూనే ఉంటుంది. గులాబీ సైన్యం ఎప్పుడు ప్రజల ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం నిరంతరం పనిచేస్తూనే ఉంటాం.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. అందరూ
అన్నా కిరణ్ జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం
జై తెలంగాణ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్. జోహార్. వర్ధిల్లాలి భారత రాష్ట్ర సమితి, వర్ధిల్లాలి. భారత రాష్ట్ర సమితి వర్ధిల్లాలి.
భారత రాష్ట్ర సమితి వర్ధిల్లాలి. తెలంగాణ అమర వీరులకు తెలంగాణ అమర వీరులకు.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా భారస పార్టీ కార్యాలయంలో మహబూబాద్ నియోజకవర్గంలో ముఖ్య కార్యకర్తలతో ఇవాళ జెండా ఆవిష్కరణ చేయడం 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 జరిగింది. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి కే మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో తెలంగాణలో బ్రహ్మాండంగా గత ప- పదేళ్లలో పదేళ్ళు ముఖ్యమంత్రిగా వారు ఉన్నప్పుడు ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రజల కోసం ప్రతి ఒక్కరు చేయడం జరిగింది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇప్పటికే ప్రజలందరూ కూడా కే- కేసీఆర్ గారు పోగొట్టుకున్నాం అనే విషయాన్ని వాస్తవాన్ని ప్రజలు అందరూ ఇప్పటికే పసిగట్టి పొరపాటు జరిగిందని చెప్పేసి వాళ్ళు స్పష్టంగా వాళ్ళకు వాళ్ళు గ్రహించడం జరిగింది. ఈసారి ఎలక్షన్స్ లో ఎక్కడెక్కడైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు నిల్చున్నారో వారందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో భారీ మేరతో గెలవబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరొకసారి అందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను.
ఏప్రిల్ ఇరవై ఏడున తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ స్థాపించిన సందర్భం, ఆ సందర్భాన్ని పురస్కరించుకోవడం, తర్వాత ఎన్నికల నియమావళి ఉండడం వల్ల, ఎన్నికల కోడ్ వల్ల ఈసారి పార్టీ ప్లీనరీ జరుపుకోకపోవడంతో అన్ని జిల్లా పార్టీ కేంద్ర కార్యాలయాల్లో పతాకావిష్కరణ జిల్లా పార్టీ అధ్యక్షులు చేయాలని చెప్పని పార్టీ ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగా మహిబాద్ జిల్లా కేంద్రంలో మహిబాద్ జిల్లా అధ్యక్షురాలు మాలోతు కవిత గారు పతాకావిష్కరణ చేయడం జరిగింది. పార్టీ ముఖ్య నేతలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, అనేక మంది త్యాగాల ఫలితంగా ప్రాణాలు అర్పించడం, అనేక మంది కేసుల పాలు కావడం, సుదీర్ఘమైన ఆటుపోట్ల నడమ కేసీఆర్ గారి నాయకత్వాన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం, కేసీఆర్ గారి నాయకత్వాన పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండడం, పచ్చని తెలంగాణగా రూపుదిద్దుకోవడం జరిగింది. ఈ ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘంగా జరిగిన అనేక అనుభవాలని నెమరు వేసుకొని మరి గుర్తు చేసుకునే సుదినం ఇది. ఇలాంటి సుదినాన్ని తప్పనిసరిగా ప్రతి కార్యకర్త హృదయాల్లో సుస్థిరంగా ఏప్రిల్ ఇరవై ఏడు ఉండిపోతుంది అనడంలో ఏ రకమైన సందేహం లేదు. మాకైతే చాలా సంతృప్తి ఉంది. రాష్ట్రం కోసం పోరాటం చేశాం, తెలంగాణ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని ఏర్పరిచాం. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మౌలిక ఏవైతే అంశాలు ఉన్నాయో వాటిని పరిష్కారం చేశాం అనేది ప్రజల తీర్పు ఏ రకంగా ఉన్నా ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఉంటాం, ప్రజల పక్షాన్ని పోరాడతాం. గులాబీ జెండా ఎగురుతూనే ఉంటుంది. గులాబీ సైన్యం ఎప్పుడు ప్రజల ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం నిరంతరం పనిచేస్తూనే ఉంటాం.